హలో గైస్, ఎట్లా గైస్? నేను అయితే మంచిగా ఉన్నా. మీరు చూస్తున్నారు Mobile tech master Telugu. నా పేరు వచ్చేసి ప్రశాంత్ అబ్బా. మన ఛానల్లో మొబైల్ అన్బాక్సింగ్ వీడియోస్ కానీ, మొబైల్ టెక్ వీడియోస్ కానీ, ప్రతి ఒక్కటి మొబైల్ సంబంధించిన వీడియోస్ అనేది మన ఛానల్ వస్తాయి. కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్లో ఎవరైనా కొత్త వాళ్ళు అయినా, ఎవరైనా పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం మన ఛానల్ మాత్రం మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోరు. ఎందుకంటే మీకు యూజ్ అయ్యే వీడియోస్ మన ఛానల్ వస్తాయి కాబట్టి. ఎందుకంటే మీకు ప్రతి ఒక్క వీడియో అనేది ఎంతో కొంత యూజ్ అవుతుంటుంది కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం బూస్టప్ అనేది పెరుగుతుంది తప్ప. మెయిన్ వచ్చేసి ఏంటంటే లైక్ కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మళ్ళీ ప్లస్ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పే కంటెంట్ వచ్చేసి యూట్యూబ్లో ఇప్పటి వరకు అయితే మీరు చూసి ఉంటారు. ఓకేనా friends, big billion days start అవుతున్నాయి. ట్వంటీ సిక్స్ నైట్ రోజు అయితే మనకైతే ఆల్రెడీ అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఏంటంటే అన్న తక్కువలో మాకు మొబైల్స్ అనేది కావాలన్నా, మళ్ళీ ప్లస్ తక్కువలో హోమ్ థియేటర్స్ కానీ, సౌండ్ బార్స్ కానీ, టీవీస్ కానీ, అదైనా చాలా మంది గురించి చాలా మంది అయితే సెర్చ్ అయితే చేస్తుర్రు. సెర్చ్ చేస్తుర్రు కానీ మరి దానివల్ల మరి ఏమైనా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అయితే మీరైతే చాలా మంది అయితే డౌట్ అవుతుంటుంది. కానీ ఆ జా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం కథ, మరి ఎట్లా ఏం కథ అని చెప్పి అయితే నేను ఏమేమి జాగ్రత్తలు మొబైల్ మొబైల్ కానీ ఏ ఏ వస్తువు కొనేటప్పుడు కూడా మీరు ఏమేమి జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పని అయితే నేను వీడియో అయితే చెప్తున్నా. కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి అబ్బా. మీరు చేయాల్సింది ఏం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఉన్నా అనుకోండి, ఎగ్జాంపుల్ ఇది ఒక మొబైల్ అనుకోండి, ఎంఐ ఫోన్ అనుకోండి, ఎంఐ వివో ఒప్పో ఏదో ఏదైనా ఎగ్జాంపుల్ ఇది ఒక మొబైల్ నేను అయితే ఆన్లైన్లో బుక్ చేసిన. బుక్ చేసిన తర్వాత వచ్చింది నాకు. వచ్చిన తర్వాత ప్రొడక్ట్ అనేది చేంజ్ వచ్చినా కూడా ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకో, దాన్ని ఎవరు బాధ్యులు అని చెప్పనైతే మీరు వన్ ఇయర్ బ్యాక్ అయితే ఎట్లుండనంటే మొబైల్ అనేది ఎక్స్చేంజ్ పెట్టుకుంటూ, అంటే ఎక్స్చేంజ్ అంటే రిటర్న్ పెట్టుకునే ఆప్షన్ అయితే ఉంటుండే. ఇప్పుడు ఏంటంటే రిటర్న్ ఆప్షన్ లేదు. మీకు చాలా మందికి కూడా తెలియదు, ఇప్పుడు వన్ ఇయర్ అయిపోతుంది, రిటర్న్ అనే ఆప్షన్ లేదు. మళ్ళీ ప్లస్ ఇప్పుడు ఎగ్జాంపుల్ రిటర్న్ అనే ఆప్షన్ ఉన్నా కూడా మొబైల్ అనేది వేరేది అయితే వస్తుంది. మళ్ళీ ప్లస్ ఏంటంటే కొంతమంది ఏంటంటే మొబైల్ అనేది నచ్చకపోతే ఒక సెవెన్ డేస్ తర్వాత, అంతకుముందు అయితే రీప్లేస్మెంట్ అనేది ఉంటుండే, మొబైల్ అనేది రిటర్న్ ఇచ్చేసి మన మన మనీ మనం అయితే తీసుకునే విధంగా అయితే ఉంటుండే. ఇప్పుడైతే సేమ్ అదే విధంగా అయితే లేదబ్బా. ఏంటంటే మీరు ఒక మొబైల్ అనేది మొబైల్ బుక్ చేసారు, నాకు నచ్చలేదు, నచ్చకపోతే ఏంటంటే మీరు ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళు ఏంటంటే సర్వీస్ సెంటర్కి అయితే పోవాలి. మీరు పోవాల్సింది ఎక్కడికంటే ఇప్పుడు అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ వాళ్ళ దగ్గర బుక్ చేసారు అనుకో, వాళ్ళ దగ్గరికి ఏం ప్రాబ్లం ఉన్నా మనకు సంబంధం లేదంటారు. మీరు పోవాల్సింది ఏంది, ఎంఐ స్టోర్ అన్నా, మీరు ఎంఐ కొంటే ఎంఐ, వివో కొంటే వివో, ఏది ఉన్నా కూడా అక్కడికే పోవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మళ్ళీ ప్లస్ మీరు కొనుక్కునేటప్పుడు మెయిన్ వచ్చేసి ఏంటంటే దీనికి మనకు సర్వీస్ మెయిన్ వచ్చేసి ఏంటంటే సెవెన్ డేస్ దాకానైతే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోన్ కొన్న సెవెన్ డేస్ తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే గ్యారంటీ ఉండదు. మీరు ఏం చేయాల్సిన షోరూమ్ పోయి ఏమైనా ప్రాబ్లం ఉంటే మొబైల్ అనేది రిటర్న్ అయితే తీసుకోడు, మొబైల్ రిటర్న్ తీసుకోడు. అదే మొబైల్ అనేది ఏమైనా రీప్లేస్మెంట్ చేసుకుంటాడు, మళ్ళీ ప్లస్ దాన్ని రిటర్న్ అయితే చేసే అవకాశం ఉంటుంది. మీరు మీ మనీ మీకు కావాలంటే రిటర్న్ అయితే ఉండదు అబ్బా. మీరు ఏంటంటే మళ్ళీ ప్లస్ ఓపెన్ బాక్స్ డెలివరీ, ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో వచ్చేసి ఓపెన్ బాక్స్ డెలివరీ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు మొబైల్ బుక్ చేసారు, మొబైల్ బుక్ చేసిన తర్వాత ఒక ఫైవ్ డేస్కో సిక్స్ డేస్కో ఫోర్ డేస్కో వస్తుంది అనుకో. వచ్చిన తర్వాత ఏం ఏం చేస్తారంటే మీరు ఎగ్జాంపుల్ మొబైల్ అనేది ఓపెన్ చేస్తుంటే మీరు ఏంటంటే ఒక వీడియో అనేది తీసుకోరు, స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంటే పాస్ పెట్టకుండా ఈ విధంగా డైరెక్ట్ వచ్చేసి వీడియో ఏ విధంగా ఉందో, మీరు బాక్స్ ఓపెన్ చేస్తుంటే ఏ విధంగా ఉందో ఆ వీడియో అనేది తీసి పక్కకు పెట్టుకోరు అబ్బా. మీరు చేయాల్సిన జాగ్రత్తలు ఈ చేయాల్సిన జాగ్రత్తలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు కొన్న తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మీరు ఏంటంటే కొరియర్ బాయ్ని వెంటనే ముంగటనే చెక్ చేసుకోమనండి. ముంగటనే చెక్ చేసి ఆయనతోటే ఓపెన్ చేపియండి. ఆయనతోటి ఓపెన్ చేయించిన తర్వాత ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే ఆయన చెక్ చేసుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఆయన పోయినాక క్యాష్ ఆన్ డెలివరీ అది ఇది అని చెప్పానంటే నడవది. మీరు ఆయన ముంగటనే ఓపెన్ చేసి అన్న మీరే ఓపెన్ చేయండి అని చెప్పనైతే మీరైతే చెప్పుర్రబ్బా. ఇంకా కొంతమంది ఏంటంటే మొబైల్ అనేది బుక్ చేసిన తర్వాత నాకు ఈ మొబైల్ నచ్చలేదు, ఈ మొబైల్ అనేది నాకు నచ్చట్లేదు, మళ్ళీ ప్లస్ నాకు మొబైల్ అనేది నచ్చలేదు. ఎగ్జాంపుల్ మీరు మొబైల్ అనేది ఒక కొన్న తర్వాత ఒక సెవెన్ డేస్ లోపే మీరు సర్వీస్ సెంటర్ని అయితే కాంటాక్ట్ కావాల్సి ఉంటుంది అబ్బా. సెవెన్ డేస్ తర్వాత కాంటాక్ట్ అయితేనైతే వాళ్ళకి సంబంధం లేదంటారు. మీరు ఏమున్నా ఫస్ట్ వచ్చేసి సెవెన్ డేస్ లోపే మీరు అనేది మీరు ఏం చేయాలంటే అడిగి ఉండి ఏంది మీ దగ్గరలో ఉన్న సర్వీస్ సెంటర్ దగ్గరికి అయితే పోండి. మీరు మళ్ళీ ప్లస్ మొబైల్ వచ్చిన తర్వాత మొబైల్ ఏ వస్తువు అయినా ఎలక్ట్రానిక్ వస్తువు దేని గురించి అయినా కూడా మీరు ఏంటంటే ఫస్ట్ అయితే ఒక వీడియో తీసుకొని ఓపెన్ చేస్తుంటే బాక్స్ అనేది ఓపెన్ చేస్తుంటే ఒక వీడియో అయితే తీసి పెట్టుకోరబ్బా. మీరు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటేనే ఈ సేల్స్ నుంచి అయితే బయటపడతారు. ఓపెన్ బాక్స్ నుంచి అయితే తీసుకోండి. ఓపెన్ బాక్స్ అమెజాన్లో అయితే లేదు, ఓన్లీ ఫ్లిప్కార్ట్లోనే అయితే ఉన్నది అబ్బా. ఇలాంటి వీడియోస్ గురించి మాత్రం మన ఛానల్ మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మీరు చేయాల్సింది ఏం లేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం బూస్టప్ అనేది పెరుగుతుంది కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోర్రు అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియో ఇదే. మీరు ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ మొబైల్స్ కొనుక్కుంటప్పుడు అయితే ఈ జాగ్రత్తలు అయితే తీసుకోండి. మాకు రిటర్న్ కావాలి, అది కావాలి, ఇది కావాలంటే నేనైతే ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్.